Special officer is nothing but sarpanch అన్నట్టు. సో ఆయన టూ టూ ప్లేసెస్ కి వెళ్ళడం కుదరకపోవచ్చు. సో మోస్ట్ ప్రాబబుల్లీ సో వాళ్ళకి పర్ డే ఒక జీపీ వచ్చే విధంగా ప్లాన్ చేయండి. సో ఇన్ వేరే కాన్సిక్వెన్సెస్ ఒకవేళ పాసిబుల్ కాలేదంటే అప్పుడు మరి వాళ్ళు మార్నింగ్ సెషన్ ఒక జీపీ, ఆఫ్టర్నూన్ ఒక జీపీ లాగా పెట్టుకోవాల్సి రావచ్చు. బట్ మోస్ట్లీ అది అవాయిడ్ చేయడానికి ట్రై చేయండి. మళ్ళీ ఈవినింగ్ పూట అంటే కొద్దిగా కొద్దిమంది ప్రాపర్ కండిషన్లో ఉంటారు, గొడవలు గిడవలు చేస్తారు కొద్దిమంది. సో మోస్ట్లీ మనం మార్నింగ్ సెషన్లో పెట్టుకుంటేనే బెటర్ ఉంటుంది. ఆ గ్రామ సభస్ పెట్టి సో ఈ లిస్ట్ అంతా కూడా గ్రామ సభలో డిస్కస్ చేసి మనం అప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో అంటే twenty first to twenty fourth వరకు ఫోర్ డేస్ టైం ఉంది. So on twenty first smaller gram panchayats, on twenty fourth major gram panchayats, on twenty second and twenty third medium gram panchayats మనం ప్లాన్ చేసుకోవాలి. సో మీరు ప్లాన్ చేసుకునే విధంగా కూడా ఎట్లా ప్లాన్ చేసుకోండి అనేసి అంటే మండల్ స్పెషల్ ఆఫీస్, గ్రామ పంచాయత్ స్పెషల్ ఆఫీసర్స్ ఉన్నారు. సో ఎంఆర్ఓ, ఎంపీడీఓ కూడా గ్రామ పంచాయతీకి స్పెషల్ ఆఫీసర్స్ గా ఉన్నారు ఆల్రెడీ. సో వేరే అదర్ డిపార్ట్మెంట్స్ అందరు కూడా ఉన్నారు గ్రామ పంచాయత్ స్పెషల్ ఆఫీసర్స్ కింద. సో మీరు ఎట్లా ప్లాన్ చేసుకోవాలనేసి అంటే ఒక్కొక్కసారి కొద్ది మందికి రెండు మూడు గ్రామ పంచాయతీలు కూడా వాళ్ళు స్పెషల్ ఆఫీసర్ కింద ఉన్నారు. It is advisable morning morning లోనే మనము ఈ గ్రామ సభలు అనేది కూడా పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో పంచాయత్ సెక్రటరీస్ కి కూడా నేను మళ్ళీ ఒక గూగుల్ మీట్ తీసుకొని వాళ్ళకి చెప్తాను. సో మనం ఈ గ్రామ సభలో ఎవరితో కూడా ఆర్గ్యుమెంట్స్ అవి ఇవి పెట్టుకోవడానికి లేదు. సో వాళ్ళు ఏమైనా గ్రీవెన్స్ లేదు, నాది ఎలిజిబుల్ అయినా నాది ఎందుకు రాలేదు అనేసి అంటే మనం వాళ్ళ గ్రీవెన్స్ తీసుకోవాలి. గ్రీవెన్స్ తీసుకొని నీకు రాదు పో అనేసి మనం వాళ్ళ ముఖం మీద చెప్పడానికి లేదు, పోతా ఉంటాం. సో ఇవన్నీ కూడా ఆలోచించి లాంచ్ అయిపోతుంది schemes. So by twenty fourth మనం అంతా కూడా కంప్లీట్ చేసుకొని ఉండాలి మొత్తం. సో మోస్ట్లీ మనకి అన్ని ఫోర్ స్కీమ్స్ కూడా గ్రామ సభ అప్రూవల్కి ఉన్నాయి. సో గ్రామ సభ అప్రూవల్కి ఉన్నాయి కాబట్టి ట్వంటీ ఫస్ట్ నుంచి ట్వంటీ ఫోర్త్ వరకు, so twenty one, twenty two, twenty three, twenty four ఈ ఫోర్ డేస్లో మనము గ్రామ సభస్ పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. సో కలెక్టర్స్ కాన్ఫరెన్స్ పెట్టి ఒక ఫోర్ ఇంపార్టెంట్ థింగ్స్ చెప్పడం జరిగింది. ఫోర్ ఇంపార్టెంట్ స్కీమ్స్, ఒకటేమో రైతు భరోసా, సెకండ్ ఏమో రైతు ఆత్మీయ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, థర్డ్ వచ్చేసి ఇందిరమ్మ ఇల్లు, మళ్ళీ తర్వాత న్యూ రేషన్ కార్డ్స్. సో ఈ ఫోర్ స్కీమ్స్ కూడా మనము ట్వంటీ సిక్స్త్ జనవరి రోజు లాంచ్ చేయబోతా ఉన్నాం. సో ఫోర్ స్కీమ్స్ మనం ట్వంటీ సిక్స్త్ జనవరి రోజు లాంచ్ చేయాలనేసి అంటే సో.